హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఈరోజు వీడియోలో మనం అలసందల కర్రీ తయారు చేసేద్దాం. మసాలా కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే చపాతీకైనా రైస్కైనా దోశకైనా దేంతో అయినా సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది. కర్రీ కూడా థిక్గా వస్తుంది. ముద్దతో కూడా కావాలంటే సర్వ్ చేసుకోవచ్చు. రండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. రెండు కప్పుల అలసందలను నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, అలసందలు అయితే బాగా నానిపోయింది. వీడియోలో చూపిస్తున్న విధంగా అలసందలు నానితే సరిపోతుంది. మీరు మార్నింగ్ కర్రీ తయారు చేయాలనుకుంటే నైట్ నానబెట్టినా సరిపోతుంది. నానిన అలసందలను నీళ్ళు తీసేసి అలసందలను మాత్రం కుక్కర్లోకి వేసుకొని అర టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని అలసందలు ఉడకడానికి సరిపడా నీళ్ళు వేసుకొని మూతతో క్లోజ్ చేసి హై ఫ్లేమ్లో నాలుగు విజిల్లు వచ్చేంత వరకు వదిలేయాలి. నాలుగు విజిల్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. రెండు మీడియం సైజు టమాటాలను ఒకసారి శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. ఒక ఇంచు అల్లాన్ని వేసుకోవాలి. ఒక మీడియం సైజు తెల్లగడ్డ రెబ్బలు వేసుకొని, మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పేస్ట్ని పక్కన ఉంచుకోవాలి. కుక్కర్ అయితే నాలుగు విజిల్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిందండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి, అలసందలు వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా ఉడకాలి. ఒకవేళ మీకు ఈ విధంగా ఉడకపోతే మరొక విజిల్ని పెట్టుకోండి. ఉడికిన అలసందలను పక్కనుంచుకొని పోపు తయారు చేసుకుందాం. కడాయి పెట్టి కడాయిలో రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, ఒక ఇంచి దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకును ఇంచుకొని వేసుకోవాలి. రెండు యాలక్కాయలు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని స్పైసెస్ వేగేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. స్పైసెస్ వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని హై ఫ్లేమ్లో ఉల్లిపాయ వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగి లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. ఉల్లిపాయ కలర్ చేంజ్ అయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగా అలసందల్లో ఉప్పు వేసి ఉడికించాం కాబట్టి ఉప్పును చూసుకొని వేసుకోవాలి. ఉప్పు పసుపు ఉల్లిపాయకు పట్టే విధంగా ఒకసారి గరిటతో కలుపుకోవాలి. గ్రైండ్ చేసిన మసాలాను వేసుకోవాలి.
టమాటా పేస్ట్ ఉల్లిపాయతో బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలాను వేసుకుని టమాటా పేస్ట్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి.
మీ రుచిని బట్టి ఒక.
మీ రుచిని బట్టి కారాన్ని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ టమాటా పేస్ట్లో బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకొని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీ ఉడికేలోపు ఒక గరిట అలసందలను మిక్సర్ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవడం వద్దనుకుంటే చేతితోనే కూడా స్మాష్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని పక్కన ఉంచుకోవాలి. మసాలా పేస్ట్ అయితే నూనెలో బాగా వేగిపోయింది. చూడండి, నూనె అయితే పైకి తేలుతూ ఉంది. ఈ టైంలో కర్రీని ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందుగా ఉడికించుకున్న అలసందలను నీళ్ళతో పాటు వేసుకోవాలి. గ్రైండ్ చేసిన అలసంద పేస్ట్ వేసుకొని కర్రీలో కలిసే విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి అర టీ స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూతతో క్లోజ్ చేసుకుని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ అయితే బాగా ఉడికిపోయింది, నూనె పైకి తేలుతుంది. కర్రీ అంతే థిక్గా క్రీమీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.